శుభోదయం అందరికీ. మనకు విఘ్నేశ్వరుని ఇన్విటేషన్ రావడం జరిగింది. చూడండి, చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇది అందరూ కిరాణా వర్తక సంఘం అసోసియేషన్ వాళ్ళు ఇది మేడ్ చేయడం జరుగుతుంది. మనకు ఇక్కడ లైవ్గా చూసినట్లయితే డెకరేషన్ చాలా అందంగా డెకరేట్ చేయడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్క సీన్ మనకు చూడదగ్గటువంటి ప్రదేశం. అసలు మనము ఎక్కడో అని అనుకుంటాము, కానీ ఇది వచ్చేసి గాంధీ గంజ్లో. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు చూడండి, ఈ లొకేషన్ బ్యాక్గ్రౌండ్లో మీరు అంతా చూస్తుంటే ఇది ఎక్కడో అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ఇది మన కామారెడ్డిలోనే. ప్రతి ఒక్కరూ మీరు సందర్శించుకోండి. చాలా బాగా డెకరేట్ చేశారు. కన్నులకు చాలా విందుగా అనిపిస్తుంది. పూర్తిగా రెడీ అవ్వకముందే ఇంత బాగా కనబడుతుంటే మనకి ఇంకా పూర్తి అయిన తర్వాత ఇంకెంత అందంగా కనబడుతుందో అని ఊహించుకోలేము. చాలా ఎంత ఓపికగా పేషెన్సీగా వాళ్ళు డెకరేట్ చేయడం జరుగుతుంది. ఇది కామారెడ్డిలోనే అన్నిటికంటే చాలా the best
వచ్చిందా?
డెకరేట్ అని చెప్పవచ్చు. చూడండి, ఈ ప్రదేశాన్ని చూసి నేనైతే అసలు ఈ లొకేషన్ ఎక్కడ అని కనుక్కుంటే కనుక్కోవడం వలన కిరాణా షాప్లో నాకు చెప్పడం జరిగింది.
వచ్చింది వచ్చింది చూడు. రాకుండా చెప్పు, వచ్చింది, చాక్లెట్ వచ్చింది.
ఇది కిరాణా వర్తక సంఘం వాళ్ళు అందరూ కలిసి తయారు చేసుకున్నటువంటి అది అని చెప్పేసి. చూడండి, మనం లైవ్గా చూస్తున్నాము. మన దగ్గరికి విగ్నేశ్వరుడు కూడా వచ్చేసాడు, క్రేన్తో తీసుకొచ్చారు. చాలా డిఫరెంట్, ఆ సిట్టింగ్లో కాకుండా స్టాండింగ్లో చాలా బాగుంది.